హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. నేను మీ సుప్రియ. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మా ఇంటి ముందు అక్క వాళ్ళైతే కొత్త ఇల్లు అయితే కట్టారండి. గృహప్రవేశానికి అయితే ఇన్విటేషన్ కార్డ్ అయితే ఇచ్చారు. ఇది నైట్ టైం లైటింగ్స్ అండి. నైట్ టైం అయితే చాలా లుక్ అయితే ఉందండి. మార్నింగ్ వచ్చేసరికి మనకి వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది. ప్లస్ అలంకరణ కూడా స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ అక్క వాళ్ళైతే గ్రౌండ్ ఫ్లోర్ అయితే రెంట్కి ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కట్టుకున్నారు. పూజ అయితే ఈ విధంగా అయితే జరుపుకున్నారు. ఇక్కడ గృహప్రవేశం అనేసరికి కర్ణాటకలో బెంగళూరులో అయితే ఒకరోజు ముందు నుంచే స్టార్ట్ అయిపోతుంది పూజ అనేది. అక్కడ మేము కొన్ని మా బిల్డింగ్ మొత్తం వాళ్ళైతే కొన్ని గిఫ్ట్లు అయితే ఇచ్చేసామండి. ఎవరు గిఫ్ట్ వాళ్ళు ఇచ్చి కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. అలాగే ఇల్లు అయితే చాలా బాగా కట్టుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ మొత్తం డబల్ బెడ్రూమ్తో అయితే కట్టుకున్నారు. మొత్తం కబోర్డ్ సిస్టమ్ అయితే కట్టుకున్నారండి. ఈ వీడియో చూసినట్లయితే మీకు పూర్తిగా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే వీడియో మొత్తం చూసినట్లయితే మీకు ఎలా కట్టుకున్నారు అనేది అర్థమవుతుంది. పూజ కూడా ముందు రోజు నుంచే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పూజ అయితే చాలా బాగా అయితే అలంకరణ డెకరేషన్ కూడా పువ్వులతో అయితే చాలా బాగా అలంకరించుకున్నారు. చూడండి, ఇక్కడ ఇది దేవుడి రూమ్ అండి. దేవుడి రూమ్ కూడా వుడ్ వర్క్తో అయితే చాలా బాగా అయితే చేయించుకున్నారు. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటాను. కిచెన్ మొత్తం మనకి light sky blue colour, white కలర్తో అయితే మనకి ఈ విధంగా అయితే కబోర్డ్స్ అయితే ఇచ్చారు. చూడండి, సింక్ కూడా మనకి చాలా పెద్దగా ఇచ్చారు. కిచెన్ మొత్తం అయితే కబోర్డ్స్ అయితే ఈ విధంగా కట్టుకున్నారు. ఇక్కడ పూజ రూమ్లో కూడా మనకి గౌరమ్మలను అయితే అలంకరించుకున్నారు. హాల్లో వచ్చేసరికి మనకి ఈ విధంగా హోమం అయితే జరుపుకున్నారండి. చూడండి, ఇది మెయిన్ డోర్ అండి. డోర్ కూడా చాలా బాగుంది డిజైన్ అయితే. పూజ అయితే చాలా పెద్దగా అయితే అలంకరించుకున్నారండి. మరి ఈ దేవుళ్ళు ఏ దేవుళ్ళు అంటారో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. మీకు ఏమన్నా తెలిస్తే నాకే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్గా బెడ్రూమ్ అయితే చూపించబోతున్నది. ఇది డబల్ బెడ్రూమ్ కదా, ఇది ఒక ఫస్ట్ బెడ్రూము. ఇక్కడ బెడ్రూమ్లో కూడా మనకి కలర్ ముగ్గులతో రంగోలీ అయితే వేసుకున్నారు. మళ్ళీ ఇక్కడ దేవుడు ఏమంటారో నాకైతే తెలియదు, దృష్టి కోసం పెట్టుకున్నారో నాకైతే తెలియదండి. చూడండి, ఫుల్ బ్రౌన్ కలర్తో, లైట్ బ్రౌన్ కలర్తో అయితే కబోర్డ్స్ మొత్తం ఇచ్చారు.
డోర్ కూడా సేమ్ బ్రౌన్ కలర్తోనే ఇచ్చారండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి సీలింగ్ వైజ్గా చూసుకున్నట్టయితే సీలింగ్ కూడా చాలా బాగుంది. కలర్ కలర్ లైటింగ్స్తో అయితే నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. మా ఇంటికి ఆపోజిటే కాబట్టి మాకు చాలా క్లియర్గా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. సేమ్ ఆ బెడ్రూమ్ ఎలాగుందో ఇది కూడా సేమ్ కాంబినేషన్తో అయితే కట్టారు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. మనకి బెడ్రూమ్స్తో వచ్చేసరికి 2 విండోస్ పెట్టారండి బెడ్రూమ్స్కి అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. బయటకు వచ్చేసరికి మనకి ఈ విధంగా సెక్యూరిటీగా దొంగలు పడకుండా మనకి ఈ విధంగా చాలా బాగా డ్రిల్స్తో అయితే కట్టించుకున్నారు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇల్లు సింగిల్ డబల్ బెడ్రూమ్ కాబట్టి మనకి వెంటిలేషన్ కోసం 2 డోర్స్ అయితే పెట్టుకున్నారండి. ఇదొక డోర్సు, ఇదొక డోరు. ఇక్కడ సైడ్కి వచ్చేసరికి ఇంకొక డోర్ ఉందండి. ఇది మెయిన్ డోరు. సైడ్కి కూడా ఒక డోర్ అయితే పెట్టుకున్నారు. అక్కడ దేవుడి దగ్గర అయితే కొన్ని ఫొటోస్ అయితే పిక్స్ అనేది తీసుకున్నాము. ఇక్కడ బెంగళూరులో అయితే 1 ఇయర్ లోపు అయితే ఇల్లు అయితే కట్టేసుకున్నారు. అక్క వాళ్ళు లాస్ట్ జనవరిలో స్టార్ట్ చేసినారు. ఈ మార్చి కల్లా రెడీ అయిపోయింది ఇల్లు అయితే. ఇక్కడ మా బాబు కూడా హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీ. అలాగే అక్క వాళ్ళ ఇల్లు అయితే మనము ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది కదా, సెకండ్ ఫ్లోర్లో అయితే రెంటెడ్ హౌస్ కోసం అయితే కట్టించినారండి. ఇది సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్స్ 2 బెడ్రూమ్స్ అయితే కట్టారు. కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. వీడియో అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి హాలు, హాల్ తర్వాత హాల్లో అయితే మనకి దేవుడి రూమ్ అయితే ఈ విధంగా కట్టుకున్నారు. చూడండి, ఇక్కడ మనకి ఫ్యాన్ కూడా ఇచ్చారండి. మొత్తం కబోర్డ్స్ అయితే కట్టుకున్నారు. ఇది కూడా చాలా బాగుందండి, చాలా యూజ్ఫుల్ అవుతుంది ఎవరికైనా కానీ. ఇక్కడ హాల్లో అయితే వాష్ బేస్, మనకి బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. గీజర్ కూడా ప్రొవైడ్ చేశారండి. చాలా బాగా అయితే కట్టారండి. చూడండి, రెంటెడ్ హౌస్ వాళ్ళకు కూడా మనకి ఈ విధంగా కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. ఏదైనా బ్యాగ్స్ పెట్టుకోవాలనుకున్నా, పిల్లల బట్టలు పెట్టుకోవాలనుకున్నా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ప్లస్ మనకి 2 విండోస్ అయితే ఇచ్చారండి. చూడండి, ఇది ఒక విండో, ఇందాక చూసిన విండో ఒకటి. మా బిల్డింగ్ వాళ్ళు మొత్తం అయితే మేము కొన్ని పిక్స్ అయితే ఇక్కడ స్టెప్స్ పైన కూర్చొని అయితే తీసుకున్నామండి. ఇందాక చూసినాం కదా, అదొకటి ఒక రూము. ఇది సెకండ్ రూమ్ అండి. ఇది కూడా చాలా బాగా కట్టారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మినిమం సింగిల్ బెడ్రూమ్ అయినా 8,500 నుంచి 9,500 వరకు అయితే ఇస్తారండి. కబోర్డ్ మొత్తం ఉంది కాబట్టి ఇది కూడా 8,500కి అయితే ఇచ్చారంట అక్క వాళ్ళు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చూడండి, మనకి అంట్లు పెట్టుకోవడానికి అయితే చాలా యూస్ఫుల్ అవుతుంది. బయటికి డబ్బాలు కనపడకుండా చాలా నీట్గా అయితే కట్టారండి. విండోస్, ట్యాప్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, బియ్యం మూటలు పెట్టుకోవడానికైనా సిలిండర్ పెట్టుకోవడానికైనా చాలా బాగుందండి. ఫ్యాన్ సీలింగ్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చారు. మొత్తం కబోర్డ్స్, విండోస్ అయితే ఈ విధంగా ఇచ్చారు. సైడ్కి కూడా మనకి కూర్చోవడానికి ఒక చిన్న మినీ టేబుల్ అయితే ఇచ్చారండి. కబోర్డ్ ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను. చాలా మంది ఓవర్గా లుక్ వైజ్గా అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ వీడియో కోసం కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాం. ఫైనల్గా ఇల్లు అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ ఓనర్ అంకులు, తర్వాత మా బిల్డింగ్ వాళ్ళు మొత్తం వచ్చేసి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నామండి మధ్యాహ్నం అయితే. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టారండి. ఇల్లు మొత్తం చూసి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత మనం భోజనం అయితే చేసుకుంటున్నాము. పూరి, కలర్ రైస్, పలావు, పెరుగు, బొబ్బట్లు, వడియాలు, చట్నీ, మ్యాంగో చట్నీ, బనానా, ఒక బాటిల్ అన్నీ అయితే పెట్టారండి. ఇక్కడ ఫైనల్గా ఒక గిఫ్ట్ కూడా ఇచ్చారండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye.